చెన్నై పోర్టులో భారీగా డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. కంటైనర్లో తరలిస్తున్న 110 కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ ను కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. డ్రగ్స్ తరలిస్తున్న ఇద్దరు ముఠా సభ్యులను అరెస్ట్ చేశారు. చెన్నై పోర్టు నుంచి ఆస్ట్రేలియాకు డ్రగ్స్ తరలిస్తున్నారు అన్న సమాచారం మేరకు దర్యాప్తు చేసి డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు కస్టమ్స్ అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, చెప్పండి, ఆ డ్రగ్స్ ఏ రకానికి చెందింది?
షీలా, చెన్నై పోర్ట్ లో భారీగా డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. దాదాపు 110 కోట్ల రూపాయల విలువైనటువంటి డ్రగ్స్ ను కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారని చెప్పుకోవచ్చు. చెన్నై పోర్ట్ లో ఒక కంటైనర్ లో లోడ్ చేసినటువంటి 110 కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ ను గుర్తించారు. ఇదంతా కూడా MDMA drugs గా అధికారులు ఒక నిర్ధారణకి అయితే వచ్చారు. మొత్తం కంటైనర్ లో ఉండడంతో పక్కా సమాచారం మేరకు ఈ దాడులు నిర్వహించామని అయితే కస్టమ్ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే మొత్తంగా చూసుకుంటే ఈ దాడులన్నీ కూడా, ఈ దాడుల్లో ఇప్పటికే ఇద్దరు ముఠా సభ్యులను కూడా ఏదైతే కస్టమ్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారో, అయితే వారిని ప్రస్తుతం ఇంకా విచారిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే పక్కా అందిన సమాచారం మేరకే కస్టమ్స్ అధికారులు చెన్నై పోర్టులో పెద్ద ఎత్తున డ్రగ్స్ వ్యాపారం నడుస్తుంది, ఇప్పటికే దానికి సంబంధించిన ఎగుమతులు దిగుమతులు అవుతున్నాయన్న పక్కా సమాచారం మేరకే ఇటు కస్టమ్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ఒక్కసారిగా ఆకస్మిక దాడులు నిర్వహించడంతో అక్కడికి వెళ్లి ఎగుమతి చేస్తుండగా సిద్ధంగా ఉన్నటువంటి డ్రగ్స్ మొత్తం కంటైనర్ మొత్తాన్ని కూడా పూర్తిగా కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా మొత్తం కూడా చెన్నై పోర్ట్ నుంచి పెద్ద ఎత్తున డ్రగ్స్ ను ఆస్ట్రేలియాకి తరలిస్తున్నట్లుగా అధికారుల విచారణలో వెల్లడైంది. అయితే ఈ చెన్నైకి సంబంధించిన పోర్టుకు ఈ ఎలా వచ్చింది డ్రగ్స్ అనే కోణంలో ప్రస్తుతం ఆ ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు కస్టమ్స్ అధికారులు. ఇంకా వారిద్దరిని విచారిస్తున్నారు. ఆస్ట్రేలియాకి ఎవరికి తరలిస్తున్నారు, ఈ వ్యాపారం ఎప్పటి నుంచి కొనసాగుతుంది, 110 కోట్ల డ్రగ్స్ దేశంలోనే అత్యంత విలువైనది, భారీగా డ్రగ్స్ దొరికాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే ఈ అత్యంత విలువైనటువంటి డ్రగ్స్ ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఎంతమంది పెడ్లర్స్ ఉన్నారు, ఇది పెద్ద భారీ ఎత్తున దొరకడంతో వీటికి సంబంధించి ప్రస్తుతం కస్టమ్స్ అధికారులు వాళ్ళను నిందితులను కూపిలాగే పనిలో పడ్డారు. ఇప్పటికే వాళ్ళ వాట్సాప్ తో పాటు ఫోన్ కాంటాక్ట్స్ అన్నింటిని కూడా ప్రస్తుతం వాళ్ళ అన్నింటిని కూడా వాటిని చూస్తున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా డ్రగ్స్ ఒకవైపు వినియోగం బాగా పెరిగిపోతుంది. దీంతో కేంద్రంలో ఉన్నటువంటి సెంట్రల్ బీజేపీ సర్కార్ మొత్తం కూడా రాష్ట్ర సర్కారులకు ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో విదేశాల నుంచి అక్రమంగా వస్తున్న డ్రగ్స్ పై వాటిపై ఉక్కుపాదం మోపాలని కూడా ఇప్పటికే సూచనలు అందాయి.
Right
ఈ సూచనల మేరకు దేశంలోని ప్రధాన ఎయిర్పోర్ట్లు కావచ్చు, ఓడరేవులపై కస్టమ్స్ అధికారులు దృష్టి సారించారు. దీంతో విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. పక్కా సమాచారం మేరకైతే 110 కోట్ల విలువైన డ్రగ్స్ ను కూడా ప్రస్తుతం సీజ్ చేశారు. డౌట్ వచ్చిన ప్రతి లగేజ్ తో పాటు కంటైనర్లను ఇలా చాలా చెకింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలోనే 110 కోట్ల విలువైనటువంటి నిషేధిత డ్రగ్స్ ను ప్రస్తుతం కస్టమ్ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. డ్రగ్స్ తరలిస్తున్న సంబంధించి ఆస్ట్రేలియాకు ఎందుకు తరలిస్తున్నారన్న కోణంలో ప్రస్తుతం అయితే విచారిస్తున్నారు. ఆస్ట్రేలియాతో పాటు ఇంకా ఇతర దేశాలు కూడా వీళ్ళు సప్లై చేసినట్టుగా ప్రస్తుతం ఒక నిర్ధారణకు అయితే కస్టమ్స్ అధికారులు వచ్చారు. ఇంకా విచారణ కొనసాగుతుంది. విచారణ అనంతరం కస్టమ్స్ అధికారులు ఒక ప్రకటన చేసే అవకాశం అయితే కనబడుతుంది. Sheela.
Right, thank you Amar.